హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి రియల్గా జరిగిన ఒక స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. అది చెప్పే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఒక ఊరిలో ఇద్దరు భార్యాభర్తలు రంగమ్మ రంగయ్య అని ఉండేవారు. వాళ్ళు వ్యవసాయం చేస్తూ కాలం గడుపుతూ ఉండేవారు. అయితే ఒకరోజు రంగమ్మ తన భర్త దగ్గరికి వచ్చి ఇలా అడుగుతుంది, మన ఇంటి పక్కన వనజ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఎంత బాగా తయారవుతుంది, నగలు చీరలు వాళ్ళు చాలా బాగా తయారయ్యారు, నాకు మాత్రం ఏమీ లేవు, మరి నువ్వు కూడా ఇలా సంపాదించు అని తన భర్తను అడుగుతుంది. అప్పుడు భర్త, మన సంపాదన అంత ఉండదు, మనకు ఉన్నంతలో మనం ఉందాం, ఇతరులను చూసి మనం బాధపడద్దు అని చెబుతాడు. అప్పుడు భార్యకు చాలా కోపం వస్తుంది. ఇలా ఎన్ని రోజులు మనం ఇలా ఎన్ని రోజులు ఉండాలి అని బాధపడుతూ నేను నా పుట్టింటికి వెళ్ళిపోతా అని బట్టలు సదురుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు భర్త తనను ఆపాలని చూశాడు, కానీ భార్య వినలేదు. తను వెళ్తూ ఉండంగా మా మార్గమధ్యంలో ఒక సన్యాసి చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. అక్కడ చాలామంది సన్యాసి వద్ద ఉన్నారు. ఏమైంది అని ఆ రంగమ్మ ఒక ఆమెను అడిగింది. అడిగితే అప్పుడు అక్కడ ఆయన చేతును చూసి జాతకాలు చెబుతున్నాడు, ఏం చే ఏ మన భవిష్యత్తు అంతా చెప్తున్నాడు అని చెప్పి చెప్పింది. అయితే నేను కూడా చూపించుకుంటా అని రంగమ్మ బయలుదేరింది. ఆ సన్యాసి ఏం చెప్తాడా అని చూస్తున్నది. దా ఈమె చూపించుకునే ముందే వనజ చూపించుకుంటుంది. తన ఇంటి పక్కన వనజ చేతు చూపించుకుంటుంది. అప్పుడు ఆ సన్యాసి ఏం చెప్తాడంటే, నీ భర్త త్వరలోనే చనిపోతాడమ్మా అని చెబుతాడు. అప్పుడు ఆ వనజ చాలా బాధపడ్డది, భయపడ్డది. ఎందుకు నా భర్త ఎందుకు చనిపోతాడు అని చెప్పి అడిగితే సన్యాసి ఏమని చెప్తాడంటే, నీ భర్త చాలా మూర్ఖుడు, అందరి వద్ద డబ్బులు అన్యాయంగా తీసుకొని సంపాదించాడు, అందుకే దేవుడు తొందరగా తీసుకుపోతున్నాడు అని చెబుతాడు. అప్పుడు ఆమె చాలా బాధపడుతుంది. మరి దీనికి పరిష్కారం ఏంటో చెప్పండి అని అడుగుతుంది. అప్పుడు సన్యాసి ఏమని చెప్తాడంటే, మీరు మీ దగ్గర ఉన్న డబ్బులన్నీ లేని వారికి పేదవారికి దానం చేయండి, అప్పుడన్నా మనకు చేసిన పాపం పోతుంది అని చెప్తాడు. సరే అని బాధపడుతూ వెళ్తుంది. తర్వాత రంగమ్మ వచ్చి చూపించుకుంటుంది.
రంగమ్మ చేతి చూసి సన్యాసి, మీ ఇద్దరు భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉంటారు. మీరు చాలా కష్టపడి పనిచేస్తూ బ్రతుకుతారు. కష్టజీవి నీ భర్త. ఎవరిని మోసం చేయకుండా తన కాళ్ళపై తాను నిలబడతాడు. మీరు చాలా ఆనందంగా ఉంటారమ్మా అని చెప్పాడు. అప్పుడు ఆమె చాలా సంతోషించింది. అప్పుడు రంగమ్మకు అర్థమవుతుంది, మనకు డబ్బుల కంటే మనం కష్టపడి సంపాదించుకొని బ్రతకడమే మంచిది అని అర్థమవుతుంది. వెంటనే తన భర్త దగ్గరికి వెళ్ళి క్షమించుమని అడుగుతుంది. అప్పుడు రంగయ్య చాలా సంతోషించి ఒకరినొకరు అర్థం చేసుకొని జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. ఈ కథను విన్నాక మీకేమనిపించిందో కామెంట్ చేయండి.